అందరికీ నమస్కారం. bvm andhrapradesh రోజువారీ వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు చూసుకున్నట్లయితే మనం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏదైతే వైఎస్ఆర్ జిల్లాను వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చారో దీనికి సంబంధించి పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు తన ట్వీట్ రూపంలో కూడా సందేశాన్ని తెలపడం జరిగింది. మరి ఆ ట్వీట్లో ఏం పెట్టారు, దానిపైన విశ్లేషణ చేసే కార్యక్రమం చేద్దాం మనం. అత్త మీద కోపం దుత్త మీద చూపినట్లుంది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తీరు. ఆనాడు జగన్ గారు చేసిన తప్పే నేడు చంద్రబాబు గారు చేస్తున్నారు. అధికారంలో ఉండగా స్వర్గీయ ఎన్టీఆర్ పేరు మార్చి వైసీపీ వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అభిమానుల్లో మనోభావాలు దెబ్బతీసేలా చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మహానేత వైఎస్ఆర్ పేరు చెరిపి ప్రతీకారం తీర్చుకుంటుంది. కోట్లాది మంది తెలుగు ప్రజల హృదయాలను గాయపరిచింది. వైఎస్ఆర్ జిల్లాను తిరిగి వైఎస్ఆర్ కడప జిల్లా పేరుతో సవరించడంలో అభ్యంతరం లేకపోయినా కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీకి వైఎస్ఆర్ పేరును తీసేయడాన్ని ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ అంటే ఎందుకంత కక్ష అని అడుగుతున్నాం. వైఎస్ఆర్ జిల్లాలో తిరిగి కడప పేరు చేర్చినప్పుడు విజయవాడ కేంద్రంగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాకు ఎన్టీఆర్ విజయవాడ అనో లేక పాత కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాగా పేరు ఎందుకు మార్చలేదు అని ప్రశ్నిస్తున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, దేశంలోనే సంక్షేమ పథకాలకు ఆద్యుడు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన గొప్ప నేత. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు, జలయజ్ఞం, ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ లాంటి ప్రజాకర్షణ పథకాలకు రూపశిల్పి మహానేత వైఎస్ఆర్. తెలుగువారు తమ గుండెల్లో గుడి కట్టుకుని ఇంట్లో దేవుడి ఫోటోల పక్కన వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఫోటో పెట్టుకుని పూజిస్తున్న గొప్ప నేతకు రాజకీయాలు ఆపాదించడం సరైంది కాదు. ఇది ఆయనకు ఇచ్చే గౌరవం అంతకన్నా కాదు. వైఎస్ఆర్ అనే పేరు ప్రజల ఆస్తి, ఆయన ఏ ఒక్కరి సొత్తు కాదు. వైఎస్ఆర్ తెలుగు వారి సొత్తు. సో షర్మిల గారు ట్విట్టర్ రూపంలో చేసిన కామెంట్ చూసుకున్నట్లయితే, ఏదైతే రాజకీయాల పరంగా అప్పుడు వైసీపీ కావచ్చు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావచ్చు, మహానేత పేర్లు పెట్టుకున్నటువంటి ఆ పేర్లను చెడిపేసి వారు ఈ ఈ విధంగా రాజకీయ కుట్రకు పాల్పడడం సరికాదని చెప్పి కూడా ట్వీట్ రూపంలో చెప్పడం జరిగింది. మరి ఈ రోజైతే వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లా పేరుతో చేయడం కూడా తమకు అభ్యంతరం లేకపోయినా కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీకి వైఎస్ఆర్ పేరును తీసేయడాన్ని ఖండిస్తున్నాం అని చెప్పి ఆమె ట్వీట్ చేశారు. రాజశేఖర రెడ్డికి సంబంధించి దేశంలోనే అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన మహానేత, పేదవారికి సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు, అభివృద్ధి పథంలో నడిపి నడిపించారని చెప్పేసి కూడా ట్వీట్ రూపంలో చెప్పడం జరిగింది. మరి ఆ గొప్ప నేతకు సంబంధించి ఏదైతే సంక్షేమ పథకాలు ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్మెంటు, జలయజ్ఞం, ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ ఈ కార్యక్రమాలు తెచ్చినటువంటి ఈ నేతకు సంబంధించి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? పేరు మార్చే ప్రక్రియ పక్కలో పెట్టి ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఉందో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పేసి కూడా ట్వీట్ రూపంలో చెప్పారు. వైఎస్ఆర్ అనే వైఎస్ఆర్ పేరు అనేది ప్రజల ఆస్తి, దేవునికి దేవునికి సంబంధించి ఫోటోలు ఏదైతే ఇండ్లలో పెట్టుకుంటారో అదే క్రమంలో వైఎస్ఆర్ గారి ఫోటో కూడా పెట్టుకుంటారు. అంత మంచి నేత, ఆ నేతకు మీరు అవమానం చేశారని చెప్పేసి కూడా ట్వీట్ రూపంలో ఈరోజు షర్మిల గారు చెప్పడం జరిగింది. మరి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి షర్మిల గారు ఎప్పుడూ ప్రజల్లో ఉంటూ ప్రశ్నిస్తూ ముందుకెళ్తున్నారు. ముందుకెళ్తున్న తరుణంలో సాక్షాత్తం సొంత అన్న పైన కూడా పోరాటం చేసి ప్రజా సంక్షేమం మాకు కావాలని చెప్పేసి కూడా షర్మిల గారు ఇప్పటికే ట్విట్టర్ రూపంలో కావచ్చు, వీడియో రూపంలో కావచ్చు చెప్పడం జరిగింది. మరి ఇలా చేయడం ఏదైతే వైఎస్ఆర్ జిల్లా పేరుకి వైఎస్ఆర్ కడప జిల్లా అని పేరు పెట్టడం ఏమాత్రం కరెక్ట్ ఒకసారి ఆలోచించుకోవాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి తప్పులే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పేసి షర్మిల గారు ట్విట్టర్ రూపంలో చెప్పారు. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం ఇది ఎందుకు చేసింది, ఆ వైఎస్ఆర్ జిల్లాని వైఎస్ఆర్ కడప జిల్లాగా ఎందుకు మార్చారు, అదేవిధంగా తాడిగడప మున్సిపాలిటీకి వైఎస్ఆర్ పేరున్నప్పుడు ఆ పేరుని ఎందుకు తీసేశారని చెప్పేసి కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రశ్నిస్తాం మేము. ఏదైతే సంక్షేమ పథకాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టిందో దానిపైన కూడా పూర్తి స్థాయిలో సవరించకపోతే పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఈ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్ష అధ్యక్షురాలు షర్మిల గారి పోస్ట్ని కూటమి ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఓకే వ్యూవర్స్, చూసుకున్నట్లయితే మా bvm Andhrapradesh ఛానల్ ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రజల పక్షాన పోరాటం కోసం వచ్చిన ఛానల్ ఇది. ప్రజలకు సమస్యలపైన ప్రశ్నించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం మేము. మీ సమస్యలు ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో చెప్పినట్లయితే దాన్ని కూడా మేము న్యూస్ రూపంలో కూడా టెలికాస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో దయచేసి మీరు చేయాల్సింది ఒకటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ మా bvm andhrapradesh ఎల్లప్పుడూ ప్రజల పక్షాన పోరాడుతుందని చెప్పి తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.